సభాధ్యక్షులు ఈశ్వరెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి కథా నవల రచయిత డాక్టర్ శాంతినారాయణ గారికి, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత రచయిత నవలాకారుడైనటువంటి బండి నారాయణ స్వామి గారికి, ప్రసిద్ధ విమర్శకులు ఆచార్య రాచపాలెం గారికి, కవి విమర్శకుడు అయినటువంటి రాజారాం గారికి, ప్రసిద్ధ విమర్శకుడు కవి రచయిత అయినటువంటి ఆర్ట్స్ కళాశాల ఆర్ట్స్ కళాశాల ఉపన్యాసకుడు అంకే శ్రీనివాస్ గారికి, వేదిక ముందున్నటువంటి సాహిత్య అభిమానులకు, కవులు, రచయితలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా జూలై నెలలో ఒకేసారి అనంత ఆనిముత్యాలైనటువంటి ప్రముఖ రచయితలైనటువంటి శాంతినారాయణ గారికి, బండి నారాయణ స్వామి గారికి, రాజారాం గారికి వివిధ ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డులు దక్కనందుకు ఈరోజు ఈ అభినందన సభను జరుపుకుంటున్నాము. వారికి మరొకసారి అరసం తరఫున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. బండి నారాయణ స్వామి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత, ప్రసిద్ధ కథా నవల రచయిత. ఆయన గురించి పదహైదు నిమిషాల్లో మాట్లాడడం అనేది చాలా కష్టమైన విషయము. నాకు ఇచ్చిన టైంలో వారిని గురించి మీ ముందు ఆవిష్కరణ చేయడానికి నిర్ణయించినటువంటి సమయంలోనే చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ప్రసిద్ధ కవిమిత్రుడు మల్లెల గారు నారాయణ స్వామి గురించి ఒక మాట అంటుంటాడు ఎప్పుడు. అదేమంటే, కవిత్వ పాదులో మొలిచినటువంటి కథకుడు స్వామి అని. నిజానికి స్వామి తన సాహిత్య ప్రయాణంలో మొట్టమొదటగా కవిత్వమే రాశాడు.
తను కథను చాలా ఆలస్యంగా మొదలుపెట్టాడు. ముప్పై ఐదు సంవత్సరాల తర్వాతనే కథ రాయడం మొదలుపెట్టాడు. విద్యార్థి దశలోనే బండి నారాయణ స్వామి కవిత్వం రాసి కవితా పోటీలు పంపేవాడు. అతను పోటీ పంపినటువంటి ప్రతి కవిత కూడా ఆ రోజు బహుమతులు అందుకుంది. ఒక కవితా పోటీలో శ్రీశ్రీ గారు జడ్జిగా ఉన్నారు. నారాయణ స్వామి గారు పంపించినటువంటి కవిత్వాన్ని ఆయన చదివి ఆ కవిత్వానికి రెండవ బహుమతి ప్రకటించడం జరిగింది. సో అలా కవిత్వంతో మమేకమైనటువంటి స్వామిగారు కథల్లోకి వచ్చాడు. ఒక టీవీ ఛానల్ వారు స్వామి ప్రశ్నిస్తూ, ఈ సాహిత్య రంగంలోకి రావడానికి నీకు ప్రేరణ ఏంటని ఒక ప్రశ్న వేశారు. స్వామి దానికి చాలా ఆసక్తికరమైనటువంటి సమాధానాలు చెప్పాడు. చిన్నప్పుడు అనంతపురంలో కురోగేరిలో ఆయన జీవిత ప్రస్థానం మొదలైంది. అక్కడ వాళ్ళ బంధువర్గంలో అయితేనేమి, తెలిసిన వారి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నవారైతేనేమి, అక్కడ ఉన్నవారంతా కూడా శ్రామికులు. ఆ శ్రామిక జీవనాన్ని అతను ఆ చిన్నప్పుడే ఆకలింపు చేసుకున్నాడు. వారి జీవన స్థితిగతులన్నింటినీ కల్లారా వీక్షించాడు. అదొక బ్యాక్గ్రౌండ్. అంతేకాదు, స్వామి తను చెప్పుకున్నట్లుగా చదువులో చాలా వెనకబడ్డవాడు. చదువు అంటే చాలా అనాసక్త అనాసక్తత. అతన్ని స్కూలు తీసుకుపోవాలంటే అయ్యవారు ఇద్దరు ముగ్గురు పిల్లల్ని పంపించి ఎత్తుకొని రమ్మని చెప్పేవాడు. ఆ రోజుల్లో అట్లే ఉండింది. అంతా చదువు పైన అశ్రద్ధ అతనికి. కానీ ఒక తుంటరి, చాలా తుంటరి వాడు చిన్న చిన్నతనంలో. చిల్లాకట్ట ఆడేది, గోలిగుండ్లు ఆడేది, రాణి పూలు ఆడేది, ఇట్లా ఆటలు తన పిల్లలతో, తనకు ఉన్నటువంటి చిన్ననాటి స్నేహితులతో ఆడుకునేవాడు. ఒకరోజు ఇలా మడికట్లల్లో, అక్కడ కురవగేరిలో పక్కన ఉన్నటువంటి మడికట్లల్లో స్వామి రాణి పూలు ఆడుతున్నాడు. ఆ సందర్భంలో వాళ్ళ నాన్న ఇతన్ని గమనించి చెవు పట్టుకొని ఈడ్చుకొచ్చినాడు. ఇంకా స్వామి భయపడిపోయినాడు. ఇంకా చంపేస్తారా ఈరోజు నా పని అయిపోయింది, మా అప్ప ఏమో చేస్తాడనేటువంటి భయభ్రాంతుడయ్యాడు. కానీ వాళ్ళప్ప ఏం చేశాడంటే స్వామిని సైకిల్లో ఎక్కించుకొని నేరుగా లైబ్రరీకి తీసుకెళ్ళాడు. అప్పుడు స్వామి నాలుగో తరగతి చదువుతుండేవాడు. లైబ్రరీకి తీసుకుపోయి అక్కడ లైబ్రరీలో నాలుగవ తరగతిలో ఉన్నప్పుడే స్వామి పేరు మీదుగా అక్కడ సభ్యత్వాన్ని ఇప్పించాడు. అప్పటి నుంచి అతను ఆ లైబ్రరీలో ఉండేటువంటి పుస్తకాలను చదవడం ప్రారంభించాడు. ఎంత ఆసక్తిగా చదివేవాడంటే తను పుస్తకం తీసుకొని ఇంటికి బయలుదేరితే దారెంబడే చదువుకుంటూ పోయేవాడు. అంటే ఇప్పుడు మాదిరి అప్పుడు అనంతపురం ఇంత బిజీగా ఇంత ట్రాఫిక్గా ఉండేది కాదు. కాబట్టి దారి వెంబడే చదువుకుంటా ఇంటికి పోయే లోపల ఆ పుస్తకం అయిపోజేసేవాడు. మళ్ళీ వెంటనే సాయంకాలం మళ్ళీ లైబ్రరీకి వచ్చి ఇంకో పుస్తకం తీసుకొని చదువుకునేవాడు. కాబట్టి ఆయన పుస్తక పఠనం అనేది అతని సాహితీపరునిగా చేయడానికి చాలా దోహదం చేసింది. ఆ రోజుల్లోనే అతను రమణ మహర్షి, వివేకానందుడు, రామకృష్ణ పరమహంస, జిల్లెలమూడి అమ్మ ఇట్లా ప్రసిద్ధ వ్యక్తుల యొక్క చరిత్రలను చదవడం మొదలుపెట్టాడు. ఈ రకంగా స్వామికి ఈ సాహిత్యం పట్ల ఆసక్తి ఏర్పడింది. అదే అంతేకాదు, తను కథలు రాస్తు కవిత్వం రాస్తున్నటువంటి సమయంలో మన ప్రసిద్ధ కథా రచయిత అయినటువంటి చిలుకూరి దేవపుత్ర పరిచయం కావడం అతను కథా సాహిత్యంలో నిజంగా ఒక ముఖ్యమైన ఘట్టం అది. ఎందుకంటే స్వామి కథ రాయడం తెలియదు. ఆ మెలకువలన్నీ కూడా తను గురువుగా భావించేటువంటి దేవపుత్ర దగ్గర నేర్చుకొని కథ రాయడము ప్రారంభించాడు. అలా స్వామి యొక్క కథా ప్రస్థానము ప్రారంభమై తెలుగు సాహిత్యంలోనే కథ అంటే, కథా రచయిత అంటే, కథ అంటే ఎలా ఉండాలి అనే దానికి ఒక చిహ్నంగా అందరూ కూడా నారాయణ స్వామి పేరే చెప్పుకుంటారు. అంతేకాదు, స్వామి ఏది రాసినా చాలా భిన్నంగా ఉంటుంది. వస్తువును మామూలుగా అందరూ వస్తువును తీసుకొని రాయగలుగుతారు. ఒక వస్తువును స్వామి చూసే చూపు వేరు, మిగతా రచయితలు చూసే చూపు వేరు. చాలా భిన్నమైన ధోరణిలో, కొత్త కోణంలో రొటీన్ కథను కూడా భిన్న కోణంలో చూసి అద్భుతంగా రాసేటువంటి నైపుణ్యత స్వామిలో ఉంది. అంతేకాదు, స్వామి స్వామిని చాలామంది ప్రశ్నిస్తుంటారు. ఏమనంటే, మీరు రెండు రకమైనటువంటి కథలు రాశారు. ఆయన కథలు మనం రెండు రకాలుగా వర్గీకరించుకోవచ్చు. రెండు రకమైన కథలు రాశాడు ఆయన. ఒకటి ఆత్మికమ ఆత్మికమైనటువంటి కథలు, ఐకాంతిక, అద్దము, చమ్కీ దండ, ఇలాంటి కథలన్నీ కూడా ఆత్మికమైనటువంటి కథలు. అదేవిధంగా భౌతికమైనటువంటి కథలు కూడా రాశాడు. వానరాలే, చావుకూడు, ఇలాంటి ప్రసిద్ధమైన నీళ్లు, ఇలాంటి ప్రసిద్ధమైనటువంటి కథలు కూడా స్వామి రాయడం జరిగింది. ఇలాంటి కథలను చూసి స్వామి మిత్రులు కానీ అభిమానులు కానీ కొన్ని ప్రశ్నలు వేశారు స్వామికి. మీరు ఇలాంటి భౌతికమైనటువంటి కథలే రాయండి, ఇవే సాహిత్యంలో నిలబడతాయి అని అడిగే మిత్రులు కొంతమంది ఉన్నారు. అదేవిధంగా లేదు లేదు మీరు చమ్కీ దండ లాంటి ఆత్మికమైనటువంటి కథలు రాస్తే చాలా బాగుంటుంది అనే మిత్రులు అభిమానులు కూడా ఉన్నారు. అయితే స్వామి దీనికి ఆసక్తికరమైనటువంటి ఒక సమాధానం చెప్తాడు. మనిషి అనేవాడు రచయిత నుంచి వేరు కాడు, అందరి మనుషుల్లాగే రచయితలో కూడా భిన్న పార్శ్వాలు ఉంటాయి. కాబట్టి ఏ పార్శ్వము అనుభవంకి వస్తే అనుభవానికి వస్తే దానికి సంబంధించిన కథను నేను రాస్తాను. కరువు, దారిద్ర్యము, ప్రేమ, రాజకీయాలు, ఇలాంటి భౌతికమైన విషయాలతో నా జీవితం ముడిపడి ఉంటుంది ఒక్కొక్కసారి. కాబట్టి నేను అలాంటి భౌతికమైనటువంటి కథలే రాస్తా. అదేవిధంగా భిన్నత్వంలోకి వెళ్ళిపోయిన నేను ఏకత్వంలోకి రాలేకపోతున్నాను, దానికి పడే వేదన. అదేవిధంగా ఒంటరితనాన్ని మర్చిపోయి సమాజం యొక్క నీడల్లో చిక్కుకుపోయి దాని నుంచి బయటకు రావడానికి చాలా అవస్థపడుతున్నాను. అట్లాంటి సమయాలు కూడా నాకు తటస్థిస్తాయి. కాబట్టి అట్లాంటప్పుడు నేను ఇలాంటి ఆత్మికమైనటువంటి కథలే రాస్తాను అని ఒక విచిత్రమైనటువంటి సమాధానము చెప్పడం జరిగింది. ఇక స్వామి దాదాపుగా ముప్పై ఐదు కథలు రాశారు. వాటిని చంకీదండగా ఆత్మిక కథలన్నీ కూడా చంకీదండ సంకలనం చేశాడు. అదేవిధంగా దళిత బహుజన వాదానికి సంబంధించినటువంటి కథలన్నీ కూడా శూద్రపాదం అనే సంపుటిలో ప్రచురించి దాన్ని కూడా ఒక సంపుటంగా తీసుకొచ్చాడు. అంతేకాకుండా రాయలసీమ కరువు, ఈతి బాధలను గురించి రాసినటువంటి కథలను సీమ కథలుగా స్వామి మనకు తీసుకురావడం జరిగింది. ఇక స్వామి కథలు రాయడం ఆపేసిన తర్వా ఆపేశాడు. ఎప్పుడు ఆపేశాడంటే తను నవల క్యాన్వాస్లోకి వెళ్ళిపోయిన తర్వాత కథలు రాయడం మానేశాడు. ఎందుకంటే తనకు అనిపించిందేమో ఈ రాయలసీమ అస్తిత్వాన్ని లేదా దళిత బహుజనవాదాన్ని చెప్పడానికి కథా క్యాన్వాస్ సరిపోదనుకున్నాడు. అందుకోసము విస్తృతమైనటువంటి క్యాన్వాస్ ఉన్నటువంటి నవలలోకి ప్రవేశం చేసిన తర్వాత అతను కథలు రాయడం పూర్తిగా మానేశాడు. ఆ సందర్భంలోనే స్వామి గద్దలాడుతుండాయి, మీ రాజ్యం మీరేలండి, రెండు కళ్ళ దేశము, ఇలాంటి నవలసు నవలలు రాశాడు. ఈ నవలలన్నీ కూడా రాజకీయ నవలన్నీ కూడా దళిత బహుజనవాదాన్ని, రా రాయలసీమ దళిత బహుజనవాదాన్ని, రాయలసీమ కరువును గురించి చెప్పినటువంటి నవలలే. ఆ తర్వాత స్వామి ఎందుకో మరి రాయలసీమ పట్ల బాగా ఆకర్షితుడయ్యి రాయలసీమ చరిత్రను అధ్యయనం చేయడానికి పూనుకున్నాడు. బహుశా తెలంగాణ ఉద్యమం జరిగే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రెండుగా విడిపోయేటువంటి సందర్భంలో రాయలసీమ పట్ల స్వామికి చాలా ఆసక్తత ఏర్పడింది. అందుకోసం రాయలసీమ పూర్వపరాలను బాగా అధ్యయనం చేయడం జరిగింది.
ఆ అధ్యయనంలో రాయలసీమకు జరుగుతున్నటువంటి దశాబ్దాలుగా శతాబ్దాలుగా రాయలసీమకు జరుగుతున్నటువంటి అన్యాయాలను కూడా అతను తెలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంలోనే ఒక స్వామే కాదు, రాయలసీమలో చాలామంది ఎందుకు రాయలసీమ ఇట్లా తయారైంది, ఇట్లా కరువు కాటకాల బారిన కరువు కాటకాలమయమైపోయి చాలా కరువు ప్రాంతంగా ఎందుకుంది అనేటువంటి అంశాన్ని మిగతా రచయితలు, కవులు కూడా అధ్యయనం చేయడం జరిగింది. ఈ సందర్భంలోనే స్వామి సప్తభూమి నవలకు రాయడానికి ఒక బేస్ దొరికింది. రాయలసీమ శతాబ్దాలుగా వెనుకబాటుతనానికి గురైంది. ఈ వెనుకబాటుతనాన్ని ప్రజలకు వివరించి చెప్పాలి, ఎందుకు ఇట్లయింది, ఏ కారణాలు ఈ వెనుకబాటుతనానికి ఆస్కారం అనేటువంటి స్టడీతో మొదలుపెట్టి ఈ సప్తభూమి నవల రాయడం జరిగింది. ఈ సప్తభూమి నవలలో స్వామి దాన్ని దళిత బహుజన చారిత్రక నవల అంటాడు. అయితే స్వామి మొదలుపెట్టినప్పుడు దాన్ని చారిత్రక నవలగానే మొదలుపెట్టాడు. అది రాసుకుంటా పోయేటువంటి సందర్భంలో కొన్ని కొన్ని సన్నివేశాలను, సందర్భాలను తను స్టడీ చేసేటువంటి సందర్భంలో ఈ దళిత బహుజనాలను కూడా ఇందులో పాత్రలుగా చేసుకొని ఈ రాయలసీమ ఈతి బాధలను, ఇక్కట్లను, వెనుకబాటుతనాన్ని చూపిస్తే చాలా ఇది అందంగా నవల రూపొందుతుందని చెప్పి ఆ నవలను రాయడం జరిగింది. ఆ తర్వాత స్వామి అర్ధనారి అర్ధనారి అనేటువంటి నవల కూడా రాయడం జరిగింది. ఈ నవలను రాయడానికి ముందు స్వామి కొంత సంశయించాడు. ఇట్లాంటి ఇతివృత్తాన్ని తీసుకొని నేను నవల రాస్తే ఏం బాగుంటుంది అనేటువంటి ఒక ఆలోచన కూడా అతనికి వచ్చింది. అయితే గతంలో గద్దలాడుతుండాయి, మీరాజ్యం మీరేలండి అనే నవలు రాసినప్పుడు కూడా కొంత ఎదురుబాటు కొంతమంది నుంచి ఎదురు ఎదుర్కోలు కూడా వచ్చాయి. కాబట్టి ఇది రాసి తీరాలి, ఎవరేమనుకున్నా నేను నిలబడగలగాలి అనేటువంటి ధైర్యంతోనే ఆ నవల రాశాడు. దీన్ని కూడా ఒక రచయిత బాధ్యత ఏంటి, తనకు అనిపించింది ప్రజలలోకి తీసుకెళ్లడం, దాన్ని పూర్వపరాలు పాఠకులే నిర్ణయిస్తారనేటువంటి ఉద్దేశంతో అర్ధనారీ నవలను కూడా రాయడం జరిగింది. ఈ అర్ధనారీ నవల రాయడానికి ప్రేరణ కూడా ఉంది. స్వామికి ఎందుకు ఈ అర్ధనారీ నవల రాయాలనిపించింది అని. ఒకసారి స్వామి మిత్రుడు ఒక ఎన్జిఓ, అంటే ఇక్కడే ఉన్నాడు మన మిత్రుడు కుల్లాయి స్వామి, వా ఆ సంస్థ ఈ ఇజ్రాలకు సెక్స్ వర్కర్లకు సెక్స్ వర్కర్లకు ఆశ్రయం ఇస్తుంది. వాళ్ళనందరినీ కూడా వచ్చి ఒకసారి ఇంటర్వ్యూ చేయమని చెప్పి స్వామిని పిలిచడం జరిగింది. స్వామి వాళ్ళని ఇంటర్వ్యూ చేసేటప్పుడు వాళ్ళు చెప్పేటువంటి వాళ్ళ జీవిత ఈతి బాధలు, ఘోరాలు అన్నింటినీ కూడా విన్న తర్వాత ఆశ్చర్యపోయాడు. అదేవిధంగా సెక్స్ వర్కర్స్ కూడా ఇంటర్వ్యూ చేసిన తర్వాత వాళ్ళు ఎలా ఈ వృత్తిలోకి వచ్చారు అనేటువంటి దానికి ఒక ప్రాతినిధ్యమైనటువంటి అనుభవం కూడా అతనికి కలిగింది. సెక్స్ వర్కర్లు ఎందుకు అవుతారు అనే దానికి ఆయన చెప్పేటువంటి కారణం ఏమంటే, ప్రధాన కారణం ఏంటంటే మగవాడే అంటాడు. ఎందుకంటే ప్రేమించి కొద్ది రోజులు జీవితాన్ని అనుభవించి, స్త్రీలతో జీవితాన్ని అనుభవించి వదిలిపెట్టిన తర్వాత వారికి ఏమి దారి తోచక అలా సెక్స్ వర్కర్లుగా మారిపోతున్నారు అన్నటువంటి అంశాన్ని ఆ అర్ధనారి నవలలో కూడా మనకు ప్రతిబింబించారు. కాబట్టి ఈ అర్ధనారి నవల ఇజ్రాయెల్కు సంబంధించి, సెక్స్ వర్లకు సెక్స్ వర్కర్లకు సంబంధించి రాసినటువంటి ఇతివృత్తం. ఇకపోతే ఆకాశగానం అనే నవల ఈ మధ్యనే రాశాడు. అయితే ఆ నవలను ఎప్పుడో తన విద్యార్థి దశలోనే రాయడం జరిగింది. ఎందుకో మరి దాన్ని రాసి అటకెక్కిచ్చాడు. ప్రచురించడం బాగలేదని చెప్పో మరి ఎందుకో తనకు నచ్చకనో మరి అటకెక్కిచ్చాడు. కానీ ఇటీవల మళ్ళీ దాన్ని బయటకు తీసి కొన్ని మార్పులు చేర్పులు చేసి ఆ నవలను కూడా సాహితీ లోకానికి అందించాడు.
అది ఒక అస్తిత్వ నవల, ఒక రొమాంటిక్ నవల. ఆ నవల రాసేటప్పుడు కూడా స్వామికి చాలా అనుమానాలు ఉన్నాయి. చాలామంది పాఠకులు కూడా ఆ నవల చదివి స్వామిని కలం నుంచి ఇట్లాంటి నవల వచ్చేది అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తం చేశారు. అయితే ఆ నవలను చూసే విధానాన్ని బట్టి, వాళ్ళ చూపును బట్టి ఆ నవల అర్థం చేసుకుంటే ఆ నవలలో వేరే విషయాలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి ఆకాశగానం నవల కూడా చాలా పాఠక లోకాలకు చేరింది. దానికి కూడా చాలా స్వామికి గొప్ప ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డులు రాకపోయినా కూడా ప్రేక్షకుల నుంచి, అభిమానుల నుంచి చాలా స్పందన వచ్చింది. ఇకపోతే ఇకపోతే స్వామి వ్యాసాలు కూడా రాయడం జరిగింది. వ్యాసాలు రాయలసీమ జీవితము సాహిత్యం అనేటువంటి వ్యాసాల సంపుటి కూడా తీసుకొచ్చారు. సీమ సమాజము సాహిత్యము, సీమ సమాజము సాహిత్యం అనేటువంటి వ్యాస సంపుటి కూడా తీసుకొచ్చారు. ఈ వ్యాసాలు రావడానికి కారణము తను ఈ రాయలసీమ పట్ల తనకున్నటువంటి బాధ్యతగా చెప్పుకుంటాడు. అందులో రాయలసీమ పూర్వపరాలను గురించి చెప్తాడు. రాయలసీమ దాదాపు పదహారవ శతాబ్దం నుంచి ఈ రాయలసీమ భౌగోళిక స్థితిని, ఆర్థిక స్థితిని, ఇట్లాంటి సీమ యొక్క అస్తిత్వాన్ని గురించి చెప్తాడు. అంతేకాదు సీమ ఇలా కావడానికి కారణాలను కూడా చూపిస్తాడు. తర్వాత ఆ కారణాలను ఎట్లా అధిగమించాలి అనే దానికి కూడా ఆ వ్యాసాల్లో సూచనలు ఇస్తాడు. చాలా కష్టపడి ఒక్కొక్క వ్యాసం రాయడానికి అది కనీసం అంటే మూడు నెలలు నాలుగు నెలలు తీసుకొని కష్టపడి రాసినటువంటి వ్యాసాల సంపుటది. ప్రతి ఒక్కరు కూడా ఈ రాయలసీమను దర్శించాలా, ఈ రాయలసీమ వాస్తవికత ఏంటి, ఈ రాయలసీమ ఎందుకు ఇట్లా ఉంది అనేటువంటి ఒక అవగాహన రావడానికి ప్రతి ఒక్కరు కూడా ఆ వ్యాసాలను చదవాల్సిన అవసరం ఉంది. చివరిగా స్వామి వ్యక్తి సాహితీ వ్యక్తిత్వాన్ని గురించి ఒక రెండు వాక్యాలు చెప్పి నేను ముగిస్తాను. బాబ్రీ మసీదును రామజన్మభూమిగా విశ్వసిస్తే తప్ప హిందువు కాదంటే నేను హిందువును కాను అంటాడు.
బాబ్రీ మసీదును రామ జన్మభూమిగా విశ్వసిస్తే తప్ప హిందువును కాదంటే నేను హిందువును కాదు. నాస్తికుడైతే తప్ప కమ్యూనిస్టు కానేరవు అంటే నేను కమ్యూనిస్టును కాను. అవినీతిని తాత్వీకరించుకున్న దొంగల రాజ్యంలో ఆ దోపిడీ స్వభావ పాలనాధికారం కోసమే తమ దళిత రాజకీయ రాజకీయాలు ఉన్నాయంటే నేను దళితుణ్ణి కాదు. భిన్న భిన్న ప్రాంతాల వివిధాత్మక జీవితాన్ని గురించి జీవితాన్ని గుర్తించి ఆమోదిస్తే తప్ప నేను ప్రాంతీయ తాత్వికుణ్ణి కాలేను అని స్పష్టంగా ప్రకటించుకున్నటువంటి గొప్ప సాహిత్యకారుడు స్వామి. ఈ అవకాశం ఇచ్చినటువంటి నిర్వాహకులకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.